హాయ్ హలో నమస్తే, welcome to BV news. మన ఆరవ తేదీ రోజు అయితే ThimmaReddypally దగ్గర హత్య, ఓ మహిళ హత్య కావడం జరిగింది. ఆ హత్యకు సంబంధించిన కేసును అయితే పోలీసులు ఈరోజు ఛేదించడం జరిగింది. ఈరోజు గజ్వేల్ ఏసీపీ గారు అయితే ప్రెస్ మీట్ పెట్టి సంచలన విషయాలు అయితే బయటపెట్టడం జరిగింది. మొన్న ఆరవ తేదీ అంటే ఏడు తారీఖు వచ్చిన పత్రికా కథనం ప్రకారం వాళ్ళ ఎవరైతే మృతి చెందిరో ఆ మృ మృతురాలి చిన్నాలుడే హత్య హత్య చేసిండేమో అని అనుమానం వ్యక్తం చేసిన పోలీసులు ఆ రోజే ఆయనను అదుపులోకి తీసుకోవడం జరిగింది. అదుపులోకి తీసుకున్న తర్వాత విచారించగా దగ్గర దగ్గర ఎనిమిది మంది ఏడు నుంచి ఎనిమిది మంది ఉన్నట్టున్నారు. ఒకసారి చూద్దాం, ఎనిమిది మంది ఉన్నట్టున్నారు. ఎనిమిది మందిని అయితే ఈరోజు అదుపులోకి తీసుకోవడం జరిగింది. వారిని రిమాండ్ చేయడం కూడా జరిగింది. ఈ రోజు ప్రెస్ మీట్ పెట్టి ఏసీపీ గారు ఏం చెప్పారో ఒక చిన్న ఒక చిన్న వీడియో ఉంది, అది చూద్దాం.
తేదీ ఈ సార్లవాడ రామచంద్ర దగ్గర చేస్తున్నారు. ఆమె చిన్న అంటే చేస్తా ఉంది. ఆమె మూడు ఎకరాల ల్యాండ్ కూడా ఉంది. ఆ ల్యాండ్ నాకు పంచుకున్న
వాయిస్ అది అర్థమైతలేనట్టుంది. సో ఆ అత్తనే అత్తపై కుట్ర కుట్ర పెట్టుకొని అత్తనే అతను అతి దారుణంగా చంపేసిండు. ఇసొంటి అల్లుడైతే ప్రపంచంలో ఇంకెవరికి ఉండొద్దని కోరుకుంటున్నా. ఎందుకంటే ఆ పిల్లనిచ్చి పెళ్లి చేసి మంచి కట్నం ఇచ్చి మంచిగా బతుకురు బిడ్డ అని చెప్పిన పాపానికి ఒక సొంత తల్లి లాంటి అత్తనే కడతేర్చిన ఒక దుర్మార్గమైన అల్లుడు. ఇసొంటి అల్లుడు అయితే ఎవరికి ఉండొద్దు. గత కొంతకాలంగా రెండు వేల ఇరవైలో ఏమో వారి మృతురాలి హస్బెండ్ చనిపోయినట్టున్నాడు. హస్బెండ్ చనిపోయినాక కూడా ఒంటరి మహిళగా ఉంటూ జీవనం సాగిస్తూ హోటల్లో ఒక చిన్న హోటల్ నడుపుకొని ఛాయలు అమ్ముకుంటా ఆమె బతుకుతూ ఉంది. ఆమె బతికినా కానీ ఆమెకు వచ్చిన ఆదాయాన్ని కూడా ఇద్దరు పిల్లలకు సరిసమానంగా పంచుతుంది. ఈ సరిసమానంగా పంచడంలో భాగంగా, ఎందుకంటే వాళ్ళ చిన్న కూతురు ఇప్పుడు ఎవరైతే హత్య చేసిందో హత్య జరిగిన చిన్నాలుడు వారి చిన్న బిడ్డ కూడా ఎక్కువ, ఎందుకంటే వాళ్ళు తొనికి బొర్రాల తొనికి బొల్లారం ఉన్నట్టుంది. తొనికి బొల్లారం నుంచి దగ్గర డైరెక్ట్ బస్ ఎక్కి ఇక్కడనే దిగుతుందంట. అంత మంచిగా చూసుకున్న తర్వాత కూడా హత్య చేసిందంటే ఇటువంటి దుర్మార్గుడు ఏ ఏ అత్తకైతే ఉండొద్దు.
అయితే ఇద్దరు బిడ్డలు ఉంటుంది కాబట్టి ఆ అంశం ఇద్దామని ఇద్దరు ప్లాన్ చేశారు.
ఇద్దరు బిడ్డలు, ఇద్దరికి కూడా ఇద్దరిద్దరు పిల్లలు ఉన్నారు. ఒక కొడుకో బిడ్డ, కొడుకో బిడ్డ. మంచిగా మన్మరాలను మన్మలను మన్మలను ఎత్తుకొని ఆడుతూ ఆడుతూ పాడుతూ ఉండాల్సిన సమయంలో హత్యకు గురైంది పాపం. ఇవి వీడు ఎందుకు హత్య చేసినారు అంటే పోలీసులు చెప్పిన వివరాల ప్రకారం అతనికంట అతను ఎలక్ట్రిషియన్ పని చేస్తారంట. అతనికి ఆర్థికంగా ఇబ్బందులు అవుతున్నాయని ఈ హోటల్ నాకు ఇస్తే నేను నడుపుకుంటా, ఈ హోటల్ ఈ హోటల్ నాకు ఇస్తే నేను నడుపుకుంటా, నేను బతుకుతా ఈ హోటల్ మీద, నేనేం కష్టం చేయలేను, ఏం కష్టం చేసినా ఆదాయం నాకు వస్తలేదు, హోటల్ మీద ఆశపడ్డాడంట.
ఈ హోటల్ మీద ఆశపడి వాళ్ళ భార్యను ప్రెషర్ చేయడం ప్రెషర్ చేయడం మొదలుపెట్టినాడు. ప్రెషర్ చేయడం మొదలు పెడితే ఆమె ఏమన్నదంట, ఆమె నాడు కూడా ఎందుకు, మన కష్టం మనం చేసుకొని బతకాలి, మా మన చేతి మన కాళ్ళ మీద మనం నిలబడాలి తప్ప ఆమె మీద ఆధారపడడం ఎందుకు, ఆమె ఆస్తులు మనకెందుకు. ఆ వచ్చే టైంలో వస్తాయి, ఇద్దరు ఇద్దరు ఆడపిల్లలే వాళ్ళు, అవి వచ్చే టైంలో వస్తాయి, మన పని మనం చేసుకోవాలంటే కథం. ఆ రోజు నుంచి కక్ష కట్టి ఎప్పుడు చంపుదాం, ఈమెను ఎప్పుడు లేపేద్దాం. ఆమెకు మూడు ఎకరాల జాగుంది, ఈ సిద్దిపేట హైవేకే మూడు ఎకరాల జాగుంది, దగ్గర దగ్గర ఎకరం కోటి కోటి రెండు కోట్లు. మరి వానికి ఏమైనా తక్కువ ఉందా అంటే అది కూడా లేదు. ఆ తొనికి బొల్లారంలో డబల్ బెడ్రూమ్లో పక్కుంటే ఆరు ఎకరాల జాగుందంట, ఈయన పేరు మీద రెండున్నర ఎకరాల జాగుందంట. అవి అమ్ముకున్నా కానీ నాలుగైదు కోట్లు వస్తాయి. నువ్వు నువ్వు అమ్ముకొని బతికినా ఇప్పుడు ఇంత కక్ష కట్టి పెద్ద ఆమెను, ఇంక ఇరవై ఏళ్ళ జీవితం ఉన్న ఆమెను, యాభై ఐదేళ్ళు, ఇంక ఇరవై ఇరవై రెండు ఏళ్ళ జీవితం, ఇరవై ఐదేళ్ల జీవితం ఉన్న ఆమెను చంపుతీవి. ఇప్పుడు నీ పిల్లలు ఆగం, నీ పెళ్ళాము ఆగం, నీ అన్నదమ్ములు ఆగం, నీ అన్న పోలీసు వెల్ ఎడ్యుకేటెడ్ అంటున్నాడు. ఆమె గురించి ఎంత గొప్ప చెప్తున్నా, ఆమెనే సాధింది, ఆమెనే ఆర్థికంగా ఆదుకుంది అన్ని విధాలా. మేము ఆదుకోకున్నా కానీ ఆమెనే ఆదుకుంది. కూతుర్ని కూడా మేము మేము మంచిగా చూసినామో చూడలేదో సరే, ఎక్కువ మాకంటే ఎక్కువ బాగా మా మా తమ్ముడిని ఆమెనే బాగా చూసిందని చెప్తుండు. డౌన్లోడ్ అవుతుంది. ఆ పెద్ద ఆమె కూడా అదే చెప్తుంది, ఆస్తి కోసమే చంపిండు. ఈరోజు పోలీసు వాళ్ళు కూడా అదే, ఆమె మొన్న నిన్నే మొన్న చెప్పినట్టుంది, ఈరోజు పోలీసు వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి కూడా అదే చెప్పారు, ఆస్తి కోసమే హత్య చేసిండు. హోటళ్ళకి వస్తే ఇంత కక్ష పెట్టుకొని ఒక ప్లాన్ ప్రకారం హత్య చేయడానికి వస్తే కూడా ఆమె గ్రహించక, రాబిడ్డ అల్లుడు ఇంట్లోకి రా ఛాయ్ వస్తా అని వాళ్ళందరికీ వచ్చిన మిత్రులకు ప్లాస్టిక్ గ్లాసులో పోసి నా అల్లుడు కదా అని నీకు మంచి అదేంది ఇంట్లో ఉన్న గ్లాసులో తీసుకొచ్చి ఛాయ్ పోసిన పాపానికి ప్రాణం తీసింది. దండం పెట్టిన అత్త అత్తకే పిండం పెట్టింది ఈరోజు దుర్మార్గమైన అల్లుడు. మరి నీకేమైనా తక్కువ ఉందా హైదరాబాబు? నీది నువ్వు అమ్ముకొని బతికినా అయిపోతుండే. ఇప్పుడు ఇంతమంది నాగం చేసినావు, ఇప్పుడు నీతో పాటు వచ్చిన వాళ్ళకు ఒకటి యాభై వేలు, ఇప్పుడు నీతో పాటు వచ్చిన వానికి ఒకటి యాభై వేలు, ఒకని యాభై వేలు అట, ఒకని లక్ష రూపాయలు అట, ఒకని ముప్పై వేలు అట, ఇన్ని కానీ ఇస్తా అని చెప్పినావు. యాభై వేలు ఇస్తానట, యాభై వేలు ఇస్తా అంటే వీడు వచ్చిందట. ఇప్పుడు వీని పని ఎట్లయింది? ఆ వచ్చిన వాళ్ళు కానీ సిగ్గుశరం ఉండాలి. మీకు కూడా తల్లులు ఉన్నారు కదా రాబోయ్. ఇప్పుడు మీరు కడకడ లప్పాలు, మీ పిల్లల పిల్లల ఆగం చేసుడు. ఇసంటోళ్ళకు కూడా పోలీసులు జర తొందరగా ఛార్జ్ షీట్ వేసి వాడిని కడకడాల పాల పంపాలి. ఎందుకంటే ఇసంటోళ్ళు బయటకు వస్తే వాళ్ళ భార్య కూడా డౌట్ అయిపోడు. ఇంత ఇట్లా మంచి పాపం అంత ఇప్పుడు ఆమె ఎంత సంపాదించినా ఇంక ఇరవై ఏళ్ళు సంపాదించి ఇంక ఇరవై ఏళ్ళు బతికినా కానీ ఇరవై ఇరవై యాభై ఐదు ఏళ్ళు డెబ్బై ఎనిమిది ఏళ్ళ కంటే ఎవరు ఎక్కువ బతకలేరు. సరే ఆమె బతికినా, ఆమె అదృష్టం కొంచెం బతికినా కానీ ఆమె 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 అంత లైఫ్ లాంగ్ కష్టపడ్డా కానీ మీకే కదా, మీ ఇద్దరికే కదా.
ఇప్పుడు రిమా ఈయన ఆయన చెప్పింది ఏంది పోలీసులు ఇన్వెస్టిగేషన్లో, మా అత్తమ్మ మా పెద్ద బిడ్డకు ఎక్కువ ఇస్తుంది, మాకు తక్కువ ఇస్తుంది, మొత్తం ఆమెకే ఇస్తట్టుంది, ఈ ఆస్తులు కూడా ఆమెకే పోయేటట్టున్నాయి, వాళ్ళు మొత్తం వాళ్ళే రాపించుకుంటట్టుర్రు, ఈమె నాకు ఇస్తట్లేదు, ఈమెను లేపేయాలని ప్లాన్ చేసి. అరే ఇద్దరు బిడ్డలే కదా, ఇద్దరు బిడ్డలకు శరి సమానంగా వస్తుంది కదా, బిడ్డల విషయంలో పార్షాలిటీ ఉంటుందా? చిన్న బిడ్డ మీదనే ఎక్కువ ప్రేమ ఉంటుందట గ్రామస్తులు చెప్తారు అక్కడి నుంచి ఆఫీస్కి వస్తుంటే. ఉత్త పుణ్యాన్ని జీవిస్తారు కదరా, ఏం మంచిగా అవుతుంది రా మీకు? ఇసంటోని కటకటాల పాలకు పంపాలి. చూస్తున్నానండి బీవీ న్యూస్.